సంగీత దర్శకుడు అనిరుద్ రవిచందర్ భారీ రెమ్యునరేషన్ తో దక్షిణాది సినిమా పరిశ్రమలో సంచలనం సృష్టిస్తున్నారు. యష్ నటిస్తున్న టాక్సిక్, విజయ్ దేవరకొండ నటిస్తున్న కింగ్డమ్ చిత్రాలతో ఆయన కొత్త రికార్డులు సృష్టిస్తున్నారు. పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. యువ సంగీత దర్శకుడు అనిరుద్ రవిచందర్ భారతీయ సినిమా సంగీత రంగంలో దూసుకెళ్తున్నారు. యష్ నటిస్తున్న కన్నడ చిత్రం టాక్సిక్ కోసం ఆయన ఏకంగా పన్నెండు కోట్ల రూపాయల రెమ్యునరేషన్ అందుకున్నట్లు సమాచారం. ఇది అనిరుద్ కు తొలి కన్నడ ప్రాజెక్టు కావడం విశేషం. అలాగే విజయ్ దేవరకొండ నటిస్తున్న కింగ్డమ్ చిత్రానికి పదకొండు కోట్ల రూపాయలు తీసుకుంటున్నారని తెలుస్తోంది. ఈ రెండు ప్రాజెక్టులతో అనిరుద్ డబుల్ డిజిట్ రెమ్యునరేషన్ తీసుకునే ఏ లిస్ట్ సంగీత దర్శకుడిగా గుర్తింపు పొందారు. ఆయన సంగీతం ఈ చిత్రాలకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని టాక్. అనిరుద్ గతంలో జవాన్, విక్రమ్ లాంటి చిత్రాలతో దేశవ్యాప్తంగా గుర్తింపు పొందారు. ఈ కొత్త ప్రాజెక్టుతో ఆయన కెరీర్ మరింత ఉన్నత స్థాయికి చేరుతుందని అభిమానులు ఆశిస్తున్నారు. Stylish star AlluArjun director Prashanth Neel తో కొత్త సినిమా కోసం జతకడుతున్నారు. ఈ భారీ ప్రాజెక్టు తమ ప్రస్తుత కమిట్మెంట్స్ పూర్తయిన తర్వాత మొదలవనుంది. ఈ చిత్రం నీల్ సినిమాటిక్ యూనివర్స్ తో ముడిపడి ఉండొచ్చని సమాచారం. అల్లు అర్జున్, ప్రశాంత్ నీల్ కాంబోలో ఓ సంచలనాత్మక సినిమా రాబోతోంది. ప్రస్తుతం తమ తమ ప్రాజెక్టులతో బిజీగా ఉన్న ఈ ఇద్దరు స్టార్లు కమిట్మెంట్స్ పూర్తయిన వెంటనే ఈ కొత్త చిత్రాన్ని పట్టాలెక్కించనున్నారు. ఈ సినిమా నీల్ సృష్టించిన భారీ సినిమాటిక్ యూనివర్స్ లో భాగమైన కేజీఎఫ్ లేదా సలార్తో సంబంధం కలిగి ఉండొచ్చని టాక్. అల్లు అర్జున్ యాక్షన్తో కూడిన పవర్ఫుల్ రోల్లో కనిపించనున్నారని, నీల్ మార్క్ మాస్ ఎలిమెంట్స్ తో సినిమా ఉంటుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ ప్రాజెక్టు గురించి ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. త్వరలోనే సినిమా వివరాలు, ఇతర తారాగణం గురించి సమాచారం వెల్లడయ్యే అవకాశం ఉంది. అల్లు అర్జున్ అభిమానులకు ఈ వార్త ఖచ్చితంగా పండగలా ఉంటుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మరోసారి తన యాక్షన్ కొరియోగ్రఫీ ప్రతిభను చాటారు. హరిహర వీరమల్లు చిత్రం జులై ఇరవై నాలుగున విడుదల కానుంది. అభిమానుల్లో అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటనతో పాటు యాక్షన్ కొరియోగ్రఫీలోనూ తన సత్తా చాటుతున్నారు. హరిహర వీరమల్లు చిత్రంలో క్లైమాక్స్ లో పద్దెనిమిది నిమిషాల ఉత్కంఠభరిత యాక్షన్ ఎపిసోడ్ ను స్వయంగా డిజైన్ చేశారు. ఎన్నో ఏళ్ల తర్వాత పవన్ తిరిగి కొరియోగ్రాఫర్గా మెరిశారు. ఈ సినిమా చారిత్రక నేపథ్యంతో రూపొందుతూ సనాతన ధర్మాన్ని ఉద్దేశించి తెరకెక్కింది. ఎంఎం కీరవాణి సంగీతం, నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటన, ఏఎం రత్నం భారీ నిర్మాణంతో ఈ చిత్రం అంచనాలను మించనుంది. జూలై ఇరవై నాలుగున విడుదలకు సిద్ధమవుతున్న ఈ పాన్ ఇండియా చిత్రం అభిమానులకు విజువల్ ట్రీట్ ఇవ్వనుంది.
ఈ భూమి మీద ఉన్నది ఒక్కటే కోహినూర్.